నమస్తే, welcome to A D N news. Nandyal జిల్లాలో అనుమతి లేని లేఅవుట్లను రిజిస్ట్రేషన్ చేయవద్దు. నందికొట్కూరులో అక్రమ వెంచర్లు, అనుమతులు లేని లేఅవుట్లు విచ్చలవిడిగా వెల్లువెత్తుతున్న నందికొట్కూరు మున్సిపాలిటీ కమిషనర్ వెంకటరామరెడ్డి స్పందిస్తూ, అనుమతులు లేని లేఅవుట్లను రిజిస్ట్రేషన్ చేయవద్దు అని కోరుతూ అక్రమ వెంచర్లపై వెంటనే చర్యలు తీసుకోవాలని టౌన్ ప్లానింగ్ అధికారులను ఆదేశించారు. మున్సిపాలిటీ అనుమతి లేకుండా వెంచర్లు వేయడం వల్ల మున్సిపాలిటీకి నష్టం వాటిల్లుతుందని అన్నారు. కాబట్టి వెంచర్లకు సంబంధిత అధికారులు స్పందించి నిర్లక్ష్యంగా ప్రవర్తించకుండా మున్సిపాలిటీ చట్టాలను పాటించుకుంటే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ముఖ్యంగా అనుమతులు లేకుండా నిర్మించే వెంచర్లపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులు హెచ్చరించారు.
ఇది ఎల్ఆర్ఎస్ స్కీమ్లో వచ్చేసి G O number ten M A U D department twenty four four twenty six. దీని ప్రకారం వచ్చేసి మనకు ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు ఏదైనా అనాథరైజ్డ్ లేఅవుట్లలో ఒక్క ప్లాట్ అయినా రిజిస్టర్ అయిన వాళ్ళు ఎల్ఆర్ఎస్ కింద అప్లై చేసుకుని అది ఐపీఎల్పి కింద ఫస్ట్ లేఅవుట్ అప్రూవల్, తర్వాత ప్రతి ప్లాట్ ఎల్ఆర్ఎస్ కింద అప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇది వచ్చేసి మళ్ళీ ఒక మూడు నెలలు కాలం సమయం పొడిగించడం జరిగింది. అప్లై చేసే వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకుని వాళ్ళ ప్లాట్లను రెగ్యులేట్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే చేసుకొని చేసుకొనని యెడల ఆ ప్లాట్లకు వచ్చేసి ఎటువంటి ప్లాన్లు అప్రూవల్ ఇవ్వబడవు. అనాథరైజ్డ్ రే లేఅవుట్లలో రిజిస్ట్రేషన్స్ కూడా సబ్ రిజిస్టర్ ఆఫీస్కి ఒక లెటర్ పంపించేసి రిజిస్ట్రేషన్లు కూడా నిలబెట్టడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి రాళ్ళు రోడ్లు కూడా ధ్వంసం చేయడం జరుగుతుంది. ఇది కఠినంగానే హెచ్చరించడం జరుగుతున్నది. ఎందుకంటే గవర్నమెంట్ ఎప్పుడూ పెట్టని స్కీమును ఇప్పుడు పెట్టి ప్రజలకు ఇంత దగ్గరగా చేరువగా చేసినప్పుడు ఇప్పుడైనా కానీ యూటిలైజ్ చేసుకొని దాని ఫలితాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మన ఊర్లో వచ్చేసి మొత్తం ఎల్ఆర్ఎస్ కింద ఇప్పటి వరకు యాభై నాలుగు అప్లికేషన్లు రావడం జరిగింది. ఇందులో ఐపీఎల్పీలు వచ్చేసి ఎనిమిది వచ్చాయి, ఎనిమిది అప్రూవల్ ఇచ్చాం. అంటే ఐపీఎల్పీ అంటే ఇన్ ప్రిన్సిపల్ లేఅవుట్ అప్రూవల్ ఎనిమిది ఇచ్చాం. ఇంకా దాదాపుగా ఇరవై రెండు దాకా ఉన్నాయి. అవి కూడా ఇమీడియట్గా అవి చేసేదాన్ని కూడా మేము ప్రయత్నం చేస్తున్నాము. అలాగే ఎల్ఆర్ఎస్ కింద అంటే ఇండివిజువల్ ప్లాట్స్ యాభై నాలుగు వచ్చాయి. వీటికి కూడా త్వరలోనే అవి కూడా పరిశీలించి అవి కూడా అప్రూవల్ ఇవ్వడం జరుగుతుంది. మిగతావి కూడా మ్యాక్సిమం వచ్చేదానికే ప్రయత్నం చేస్తాం. అలాగే బీపీఎస్ స్కీమ్ కూడా తేవడం జరిగింది. బీపీఎస్ స్కీమ్లో వచ్చేసి బిల్డింగ్ ప్లాన్ రెగ్యులేషన్ స్కీమ్లో వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు లోపల అన్అబ్జెక్షనబుల్ కన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అనాథరైజ్డ్ అనాథరైజ్డ్ అన్అబ్జెక్షనబుల్ కన్స్ట్రక్షన్స్కి వచ్చేసి ఈ రెగ్యులైజేషన్ స్కీము అప్లై చేసుకోవడానికి రెడీగా ఉన్నది. ఇలాంటివి మాకు వచ్చేసి ఈ రెవెన్యూ సెక్షన్లో కొన్ని అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్లకు మేము పన్ను కూడా వేయడం జరిగింది. అలాంటివి కూడా బయటికి తీసి వాళ్ళకు కూడా మేము చెప్పడం జరుగుతున్నది, పబ్లిసిటీ కూడా ఇవ్వడం జరుగుతున్నది. దీన్ని కూడా మార్చి ఇరవై ఆరో తేదీ లాస్ట్ డేట్ కాబట్టి ఆ తేదీ లోపల అప్లై చేసుకుంటే వాళ్ళ ఇళ్ళను కూడా రెగ్యులేట్ చేసి వాళ్ళకు శాశ్వతమైన ఒక పరిష్కారం చూపడానికి జరుగుతుంది. ఇది ఎందుకు చెప్తున్నామంటే ఇంటి పన్ను వేసేటప్పుడు సపోజ్ ఒక వంద రూపాయలు పడేది.